దేశంలో మత కలహాలు కావాలా, శాంతి కావాలా ప్రజలు ఆలోచించాలని కిషన్ రెడ్డి అన్నారు. హైదరాబాద్ ముషీరాబాద్లో నిర్వహించిన యువ సమ్మేళనంలో ఆయన పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. యువత తప్పనిసరిగా ఓటు హక్కును వినియోగించుకుని పోలింగ్ శాతాన్ని పెంచాలని కిషన్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. దేశంలో కాంగ్రెస్ పాలన ఉన్నప్పుడు పాకిస్తాన్ ఏమనుకుంటే అది జరిగిందన్న ఆయన మోదీ హయాంలో ఉగ్రవాదులను మట్టుబెట్టి దాయాది దేశం తోక కత్తిరించామన్నారు. ప్రపంచ దేశాల్లో భారతదేశ గౌరవాన్ని భాజపా పెంచే ప్రయత్నం చేస్తుందని వెల్లడించారు. 10వ తేదీన హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో ప్రధాని మోదీ హాజరు కానున్న యువకుల బహిరంగ సభకు పెద్ద ఎత్తున యువత తరలిరావాలని కిషన్ రెడ్డి పిలుపునిచ్చారు.
నరేంద్ర మోడీ గారికి ఆకాంక్ష దేశం కోసం ప్రధానమంత్రి కావాలనుంది. కానీ రాహుల్ గాంధీకి ఆయన కోసం ప్రధానమంత్రి కావాలా, ఆయన కుటుంబం కోసం ప్రధానమంత్రి కావాలా అనేటువంటి ఆకాంక్ష ఉంది. ఈ దేశంలో మత కలహాలు కావాలా, శాంతి కావాలా? ఈ దేశంలో ఉగ్రవాదం కావాలా, అభివృద్ధి కావాలా? పేదవాడి దగ్గర టాయిలెట్ నుంచి మొదలు పెడితే చంద్రయాన్ వరకు కూడా ఈ రోజు నరేంద్ర మోడీ గారు అభివృద్ధి చేస్తా ఉన్నారు. ఆ రోజు ఏమవుతుండే? పాకిస్తాన్ వాడు వస్తుండే, టెర్రరిస్టులు వచ్చేవాళ్ళు. దేశమంతా కూడా ఎక్కడ చూసినా పాకిస్తాన్ ఏదనుకుంటే ఈ దేశంలో ఆ రకంగా బాంబు బ్లాస్ట్ జరిగేది. ఎప్పుడు అనుకుంటే అప్పుడు చంపేవాళ్ళు. ఈ రోజు ఈ ముషీరాబాద్ లో బాంబు పేలాలంటే కాంగ్రెస్ హయాంలో బాంబు పేలే శక్తి, పేల్చేసే శక్తి పాకిస్తాన్ కు ఉండేది. కానీ ఈ రోజు ఏమైంది? ఏమనుకున్నాం అప్పుడు మనం? పాకిస్తాన్ వాడు చంపేవాడు, మేము చచ్చేవాళ్ళం, దేవుడు మాకు ఇంతే రాసిచ్చాడు. కానీ ఈ రోజు మనం చేస్తా ఉన్నాం, దేశంలో ఎంత మార్పు వచ్చింది. ఆ టెర్రరిస్టులను పట్టుకొని మొదటిసారిగా పాకిస్తాన్ ఇంట్లోకి వెళ్లి ఒక్కొక్క ఉగ్రవాదిని, ఒక్కొక్క ఉగ్రవాదిని సర్జికల్ స్ట్రైక్ పేరు మీద, ఎయిర్ స్ట్రైక్ పేరు మీద ఒక్కొక్క ఉగ్రవాదిని ఖతం చేసినటువంటి పరిస్థితి ఉండేది. అంతకుముందు ఏముండేది? మనం పాకిస్తాన్ తోక కత్తిరించాము, ప్రపంచంలో పాకిస్తాన్ ఏకాకి చేశాము. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు పాకిస్తాన్ పరిస్థితులు అర్థం చేసుకుంది. 10వ తేదీ నాడు యువకులంతా ఎక్కడ వెళ్ళారంటే నరేంద్ర మోడీ గారి బహిరంగ సభలో ఉన్నారనే విధంగా హైదరాబాద్ లో మరి మోడీ మోడీ నినాదాలు ఇస్తే ఫామ్ హౌస్ లో ఉన్నటువంటి కేసీఆర్ గాని, మరి సెక్రటరీ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గాని గుండెల్లో రైళ్లు పరిగెత్తే విధంగా మనం ఆ రోజు మన సభలు జరగాలి. యువకులందరూ ముందుకు రండి, మొదట ఓటేయండి, ఓటింగ్ పర్సెంటేజ్ పెంచండి.